హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కౌలు రైతులందరికీ ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. వ్యవసాయంలో తొంభై శాతం వాటా కౌలు రైతులే ఉన్నారు. అలాంటి రైతు కౌలు రైతులకు అటు ప్రభుత్వం పరంగా ఇటు బ్యాంకుల నుంచి తగిన ప్రోత్సాహం అందడం లేదు. దీంతో పంటల సాగుకు పెట్టుబడి కోసం ప్రైవేటు వడ్డీ వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు కౌలు రైతులు. ప్రభుత్వపరమైన రాయితీలు అందాలంటే సవాలక్ష ఆటంకాలు ఎదురవుతున్నాయి ఈ రైతులకు. ఈ నేపథ్యంలో తాజా తాజాగా ప్రభుత్వం ప్రకటన కౌలు రైతులకు ఊరట ఊరటనిస్తున్నట్లు సమాచారం. ఇటీవల బడ్జెట్ సమావేశంలో సీఎం చంద్రబాబు మే నెలలో రైతులకు అన్నదాత సుఖీభవ అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఆరుగాలం శ్రమిస్తున్న కౌలు రైతులకు ఏటేటా ఏదో ఒక రూపంలో నష్టాలు తప్పడం లేదు. ప్రకృతి వైపరీత్యాలు, చీడపీడలతో రైతులు పంట నష్టాలు చవిచూస్తున్నారు. కొన్నిసార్లు పండిన పంటకు గిట్టుబాటు ధర లభించక ఇబ్బంది కూడా పడుతున్నారు. ప్రభుత్వ రాయితీలు పొందేందుకు సాగు అర్హత, సీసీఆర్ కార్డులు అవరోధంగా నిలుస్తున్నాయి. ప్రభుత్వాలు ఇచ్చే పెట్టుబడి రాయితీ, బ్యాంకు రుణాలు, ఇతర పథకాలు పొందేందుకు సీసీఆర్ కార్డులు తప్పనిసరి. ఇవి పొందాలంటే యజమాని కౌలు రైతుకు సహకరించాలి. ఇందుకు కావాల్సిన పత్రాలను భూ యజమానులు ఇవ్వకపోవడంతో అధిక శాతం కౌలు రైతులు సీసీఆర్ కార్డులు పొందలేకపోతున్నారు. ఫలితంగా ప్రభుత్వ రాయితీలకు, బ్యాంకు రుణాలకు దూరంగా ఉంటున్నారు. పెట్టుబడుల కోసం అధిక వడ్డీలు భరించి ప్రైవేటు వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు. ప్రభుత్వం తాజా ప్రకటన కౌలు రైతులకు ఊరటనిస్తుంది. ఇక కౌలు రైతులకు సీసీఆర్ కార్డులతో పని లేకుండానే అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని వ్యవసాయ మంత్రి హామీ ఇచ్చడం హామీ ఇవ్వడం జరిగింది. ఈ పోర్టల్లో నమోదు చేసుకున్న వారికి ప్రతి సంవత్సరం ఇరవై వేల సాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం చేసిన ప్రకటన కౌలు రైతుల ధీమా ధీమానైతే పెంచుతుంది. ఈ పథకం అమలుకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు అయితే కేటాయించి కేటాయించారు. మనకు రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఈ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వనున్నట్లు సమాచారం.